అందరికీ నమస్కారం. మిత్రులారా, వాసన తెలియకపోవడం అంటే రెగ్యులర్గా ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రం ఏదో smell వస్తూ ఉంటుంది, కానీ మనకేమీ తెలియదు. దీన్ని anosmia అంటారు. ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తున్నారు ఈ రోజుల్లో. మొన్నటిదాకా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, ఆ వైరస్ ఇన్ఫెక్షన్లో ముందు వాసన పోయేది చాలామందికి. వాసన పోయిన తర్వాత మళ్ళా సరే అదంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రికవర్ అయ్యేది. కానీ ఇప్పుడు అంత ఫ్లేరప్స్ లేవు, వాళ్ళకి మళ్ళీ వైరల్ ఇన్ఫెక్షన్ లాంటివి ఏం రావట్లేదు. అయినా కానీ చాలామందికి వాసన తెలియట్లేదు, నాకు ముక్కు వాసన తెలియట్లేదు అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అంటే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి ఓపీకి వచ్చేవాళ్ళు చాలామంది ఇటీవల కాలంలో, సార్ నాకేం ప్రాబ్లం లేదు, నాకు ముక్కు అయితే వాసన తెలియట్లేదు, ఏంటి రీజన్, నాకేం అర్థం కావట్లేదు, దీనికి ఏదైనా రెమెడీస్ చెప్పగలరా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. లేడీస్, జెంట్స్, జెంట్స్ కన్నా కూడా లేడీస్ ఎక్కువ మంది కంప్లైంట్ చేస్తున్నారు. అంటే దీన్ని తెలియకపోతే నాకు వంటింట్లో వాడిపోయేది కూడా, వంటింట్లో కూర మాడిపోయేది కూడా నాకు తెలియట్లేదు సార్, పాలు మాడిపోయినా నాకేం అర్థం కావట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్తున్నారు. అంటే ఈ అసలు వాసన ఎలా వస్తుందో తెలుసా? సపోజ్ ఏదన్నా ఒక పువ్వు లేకపోతే సెంట్ లాంటిది ఏదైనా సరే ఒక ఫ్రాగ్రెన్స్ లాంటిది వచ్చింది అనుకోండి, దాంతో ఒక రేణువు వచ్చి మన ముక్కులోకి ఎంటర్ అయినప్పుడు ముక్కు చివర పైన, ముక్కు దూలం పైన ఓల్ఫాక్టరీ నర్వ్ అని చెప్పి ఉంటుంది. ఆ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయన్నమాట. అది ముందు దాన్ని రికగ్నైజ్ చేస్తుంది, తీసుకెళ్ళి డైరెక్ట్గా దానికి ఉండేటువంటి కనెక్షన్ లింక్ ఉంటుంది బ్రెయిన్లో. ఆ బ్రెయిన్లో దాని లింక్ని స్టిమ్యులేట్ చేస్తే బ్రెయిన్కి అంత program, internal program, computer program చూసేసి అది ఏం వాసన, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటనేది బ్రెయిన్ చెప్పేస్తుంది. ఇక్కడ ఈ ప్రాసెస్లో ఎక్కడైనా ఇబ్బంది అయితే మీకు వాసన అనేది పోతుంది. అంటే ఏ కండిషన్లు ఉంటాయి తెలుసా? ముక్కులో పాలిప్స్ అంటారు, అంటే ముక్కులో గడ్డలు లాంటివి ఫామ్ అవుతాయి. అది స్టార్టింగ్లో ఉంటే పర్లేదు, కానీ ముందు వైపు ఉంటే పర్లేదు, వెనక్క ఫామ్ అయ్యేది అనుకోండి మీకు అసలు గాలి పీల్చుకోవడమే కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఉన్నటువంటి ఆ ఓల్ఫాక్టరీ నర్వ్ ఎండింగ్స్ని అవి క్లోజ్ చేస్తాయి. దానివల్ల రేణు వెళ్తుంది కానీ అది నర్వ్ ఎండింగ్కి టచ్ కాదు, దానివల్ల తెలియదు. అలాగే సివియర్ సైనసైటిస్ ప్రాబ్లం, ముక్కంతా కూడా ఫ్లమ్తో నిండిపోయి ఉంటుంది, మీకు నర్వ్ ఎండింగ్ టచ్ కాదు. అలాగే కొన్ని యాంటీబయాటిక్స్ కొన్ని ఉన్నాయి, బ్రాండ్స్ నేను చెప్పను ఇప్పుడు. కొన్ని రకాల బయాటిక్స్, దాంతోపాటు స్టెరాయిడ్ మెడికేషన్స్, కొన్ని రకాలైనటువంటి హార్ట్ మెడిసిన్స్, ఒక విధమైనటువంటి క్యాన్సర్ మెడిసిన్స్, మీరు వాడేటప్పుడు వాసన పోతుంది ముక్కుకి. అలాగే ఏదైనా యాక్సిడెంట్స్ అయినప్పుడు, అంటే తలకి దెబ్బ తగలడం కానీ ఇటువంటి ఏదైనా జరిగినప్పుడు ఆ నర్వ్ అనేది డ్యామేజ్ అవుతుంది. నర్వ్కి బ్రెయిన్కి ఉండేటువంటి లింక్ అనేది డ్యామేజ్ కావడం జరుగుతుంది. Severe viral and bacterial infections ఉన్నప్పుడు, అలాగే కొన్ని రకాలైనటువంటి కెమికల్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, ముఖ్యంగా చెప్పాలంటే ఈ పెస్టిసైడ్స్ ఉంటాయి చూసారా, పురుగు మందులు, వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు మీకు అసలు వాసన తెలియదు, పోతుంది. ఇటువంటి కండిషన్ చాలా ఉన్నాయి. అందుకని ఈ కండిషన్లో ఏదైనా వచ్చినప్పుడు కంగారు పడొద్దు. ఆ కండిషన్ ఉన్నప్పుడు ఓకే, అది టెంపరీ ఉంటుంది. అలా కాకుండా వీటికి ఏది ఎక్స్పోజ్ కాకుండా వచ్చింది అంటే మాత్రం కొంతమందికి ఆటోఇమ్యూన్ ఉంటుందంట, జెనెటిక్లో వస్తుందంట, బై బర్త్ వస్తుందంట కొంతమందికి. అవి చాలా రేర్, పర్సంటేజ్ చాలా రేర్ ఉంటుంది. కానీ మొత్తానికైతే ముక్కు వాసన తెలియదు. మరి దీన్ని మళ్ళీ ఎలా రికవర్ చేయాలి? రికవర్ చేయాలంటే మెడికల్ షాప్, మన యూనివర్సల్ మెడికల్ షాప్కి వెళ్ళిపోదాం. అదేనండి వంటిల్లు. వెళ్ళిపోయి మీకు కావాల్సింది వెల్లుల్లి, అఖండ వెల్లుల్లి ఉంటే ఇంకా మంచిది, లేదంటే నార్మల్ వెల్లుల్లి. దాంతోపాటు పుదీనా ఆకులు తీసుకోండి, నిమ్మరసం కావాలి, కొంచెం పసుపు, ఇవి కావాలి. ఈ 4 వస్తువులు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని మీరు చిన్నగా కట్ చేసేసుకోండి, చిన్న ముక్కలు చేసుకోవాలి. అలాగే అల్లం కూడా చిన్న ముక్కలు చేసుకోండి. పుదీనా ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకొని, అండ్ నిమ్మరసం. ఫస్ట్ నిమ్మరసం పక్కన పెట్టి అల్లము, వెల్లుల్లి, పుదీనా ఈ మూడింటిని ఒక గ్లాసు నీళ్ళలో వేసేసి సన్న సెగ మీద మంట, సన్న మంట మీద మీరు దాన్ని బాయిల్ చేయండి. బాగా బాయిల్ చేయాలి, 2-3 సార్లు రావాలి మీకు. వచ్చిన తర్వాత దాన్ని దించేసి దాంట్లో మీరు నిమ్మకాయ పిండి వేసుకోండి. నిమ్మకాయ పిండి వేసుకుని టీ తాగినట్టు తాగండి, దాన్ని మెల్లగా తాగండి. కొంచెం వేడి ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, మరీ గోరువెచ్చగా కాకుండా తీసుకున్నప్పుడు ఫస్ట్ 2 చుర్రుమని నాలుగు గాలాలి, అలా ఉండేటట్టు తీసుకోండి. తీసుకుంటే మీకు నర్వ్ ఎండింగ్ స్టిమ్యులేట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇవన్నీ యాంటీబయాటిక్స్ లాగా పనిచేస్తాయి, మనకు తెలిసింది, న్యాచురల్ యాంటీబయాటిక్స్. ఇవన్నీ స్టిమ్యులెంట్స్ బేసికల్గా. పసుపులో కుర్కుమిన్ ఉంటుంది, అలాగే పుదీనా మనం తీసుకున్నాం. పుదీనా ఆ నీళ్ళల్లో ఉడికేసరికి అది వేపర్స్ తయారవుతుంది. నోట్లో వేసుకుంటే అసలు మౌత్ ఫ్రెష్ లాగా ఎలా పనిచేస్తుందో మీకు తెలుసు. పుదీనా గురించి నేను చెప్పక్కర్లేదు. అది తీసుకుంటేనే మీకున్నటువంటి ముక్కులో ఉన్నటువంటి కడ్డలు కానీ, అదే ఏవైతే పాలిప్స్ అని మనం చెప్పుకున్నామో వాటిని షింక్ చేస్తుంది, ఉన్నటువంటి ఫ్లమ్ని క్లియర్ చేస్తుంది. ఇవన్నీ కూడా ఈ కాంబినేషన్ చెప్తున్నాం, ఒక్క పుదీనా కాదు. ఫ్లమ్ని క్లియర్ చేస్తాయి, అలాగే సైనస్లు క్లియర్ అవుతాయి. ఆ నర్వ్ ఎండింగ్స్ అనేటివి ఈజీగా స్టిమ్యులేట్ అవుతాయి. చాలా ఘాటు ఉంటాయి కదా ఇవన్నీ, దాన్ని తీసుకోవడం వల్ల నర్వ్ ఎండింగ్ స్టిమ్యులేట్ అవుతుంది, మీకు మళ్ళీ ప్రాసెస్ నార్మల్ స్టార్ట్ అయిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. పొద్దున సాయంత్రం 2 టైమ్స్ తీసుకోండి దీన్ని. ఈ టీ అద్భుతమైనటువంటి టీ. ఇంకొకటి ఆముదం ఉంటుంది కదా, వంట ఆముదం, బాగా గిన్నె దగ్గర పట్టించినటువంటి వంట ఆముదం, దాన్ని తీసుకొని దాన్ని వేడి చేసి ఒక్క చుక్క ముక్కులో వేసుకోండి. ముక్కులో వేసుకొని పడుకోలేరా, తల పైకి పెట్టేసి ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాలు పడుకోండి. ఈ టీ తాగుతూ ఇది చేయండి, మీకు ఖచ్చితంగా ఒక 1 వీక్ లోపలే వచ్చేస్తుంది. మీకు సేమ్ డే వస్తుంది కొంతమందికి వాడగానే, ఎందుకంటే ఇవన్నీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, ఫాస్ట్గా పనిచేస్తాయి. దాంతో మీకు రిజల్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. దీన్ని వాడి చూడండి, సింపుల్. దీంట్లో కెమికల్స్ ఏమీ లేవు, నష్టం అయితే అంతకన్నా లేదు. ఎందుకంటే ఇవి తీసుకోవడం వల్ల మీ జనరల్ హెల్త్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. మన వీడియో చాలా చూస్తుంటారు, పసుపు బెనిఫిట్స్ ఏంటి, పుదీనా ఆకు బెనిఫిట్స్ ఏంటి, అల్లం బెనిఫిట్స్ ఏంటి, నిమ్మరసం బెనిఫిట్స్ ఏంటి, ఆల్రెడీ మనం చెప్పున్నాం. సో ఇవన్నీ కూడా కలిపి ఒక డీటాక్స్ ప్రోగ్రామ్ లెక్క మనం తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా 100% ఇవన్నీ పనిచేస్తాయి. దీని కానీ తీసుకోగలిగితే మళ్ళీ మీకు వాసన రావడం మీరే చూస్తారు. సరేనా? ఖచ్చితంగా వాడతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.